కోరుతున్నామండి.
Thank you sir, all the best sir అందరికీ.
Thank you, thank you, thank you.
Satya గారు, సో ఆన్ స్క్రీన్ మీ టైమింగ్కి ఫ్యాన్స్ వేరే లెవెల్ ఉంటారు, but off screen some time మీరు ప్రమోషన్స్లో వెళ్ళేటప్పుడు లైక్ ప్రభాస్ గారితో కానీ లేకపోతే మన ఆ, రామ్ చరణ్ గారితో కానీ వెళ్ళినప్పుడు ఆ ఆఫ్ స్క్రీన్ టైమింగ్ అన్నది ఎలా మేనేజ్ చేస్తారండి? అంటే ఆన్ the spot వస్తుందా లేకపోతే బిఫోర్ అంటే లైక్ ముందే ప్రిపేర్ అవుతారా ఏంటి?
మ్యాక్సిమం స్క్రిప్ట్ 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 ఉంటుందండి, కానీ మా ఆన్ the spot వాళ్ళతో ఉన్న కెమిస్ట్రీ వెళ్ళిపోద్దండి ఖచ్చితంగా. చరణ్ సార్తో కానీ ప్రభాస్ గారితో కానీ ఆల్రెడీ బయట కూడా కొంచెం మంచి కెమిస్ట్రీ ఉంది. సో అది ఆన్ స్క్రీన్ రిఫ్లెక్ట్ అవుద్ది ఖచ్చితంగా. హీరోస్తో ఉన్న ఇది ఆ, అది ఆ ఫ్రెండ్షిప్ అదంతా ఆటోమేటిక్గా మీకు బయ బయట రిఫ్లెక్ట్ అవుద్ది. సో అది కెమిస్ట్రీ అండి కంప్లీట్.
ఓకే, చికిరి సాంగ్లో బాగానే కనిపిస్తున్నారు, మరి పెద్దిలో ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టరైజేషన్ ఏంటి, ఏమైనా కొంచెం చెప్తారా? రామ్ చరణ్ గారితో కాంబో అది.
ఏముందని ఏం చెప్పాలి, ఆ? బాగుంటుందండి, బాగుంటుంది.
అంటే ఎంత బాగుంటుందో చెప్తారని.
బాగుంటుందండి. నేను యాక్చువల్గా Charan sir fan. So shooting అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ, అలాగే ఆ, కొన్ని సీన్స్ చేసినప్పుడు కొన్ని సీన్స్ అయితే అంటే కామిక్ కామికల్ సీన్స్ అంటే ఆ స్టో స్టోరీలో కామిక్ కొంచెం తక్కువ ఉంటుంది, బట్ అది మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. Thank you.
Thank you అండి, thank you so much మీ ప్రశ్నలకి.
Yeah, one question.
thank you. మీరు
One last.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.